కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం చిల్లంగి శ్రీనివాసనగరంలో వేంచేసి ఉన్న శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో శ్రీ అష్టలక్ష్మి సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వారి విగ్రహ ప్రతిష్టా మహోత్సవం ఘనంగా జరిగింది. మూడు రోజుల పాటు జరిగిన ఈ మహోత్సవ వేడుకలను వేద పండితులు పెడసనగంటి రమేష్ కుమార్ శర్మ, ఆరాధ్యుల లక్ష్మీ నరసింహ శర్మ, ఆరాధ్యుల ఈశ్వర్ శర్మ, ఆలయ ప్రధాన అర్చకులు మురళీకృష్ణ శర్మ, సాయికృష్ణ శర్మతో పాటు వారి బృందం ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమాలు నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా ప్రతిష్ఠించే విగ్రహాలను గ్రామంలో మేళతాళాలతో ఉత్సవంగా ఊరేగింపు నిర్వహించారు. అనంతరం గోపూజ, నవగ్రహ మండపారాధన, ప్రతిష్ఠ మహోత్సవంకు సంబంధించిన వివిధ పూజా శాస్త్రోక్తంగా నిర్వహించారు. అదేవిధంగా జీవ ధ్వజస్థాపన, అన్నపూర్ణాదేవి, కాలభైరవి స్వామి విగ్రహాలకు యంత్ర ప్రతిష్టాపన జరిగింది. అనంతరం శివకేశవులకు ఆయా ఆలయాలలో కళ్యాణం నిర్వహించారు. భారీ అన్న సమారాధన వంటి కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జగ్గంపేట శాసనసభ్యులు, టీడీపీ బోర్డు సభ్యులు అటు అయినటువంటి జ్యోతుల నెహ్రూ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు తోట నవీన్, వైసీపీ ప్రత్తిపాడు ఇన్ఛార్జ్ ముద్రగడ గిరిబాబు, జనసేన జగ్గంపేట ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్, తోట సుబ్బారావు నాయుడు, పెంటకోట నాగబాబు, పెంటకోట శ్రీరాములు, తూమ్ కుమార్, చదరం చంటిబాబు, ఆళ్ల బాబులు, గుడాల రాంబాబు, కాళ్ల వెంకటేష్ తదితర గ్రామ పెద్దలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని భక్తులు.
లక్ష్మీనారాయణ స్వామి అష్టలక్ష్మి రెండు కలిసి ఉన్నటువంటి గుడి. శివుడు ఉన్నాడు.
అదండి శివ ప్రాంగణంలో,
శివకేశ శివకేశవుల
ఒకే ప్రాంగణంలో.
గుడిలో ఈ ఆలయం కూడా దినదిన అభివృద్ధి చెందుతుంది. మన చిన్నప్పటి నుంచి చూస్తానే ఉన్నాం కదా దీన్ని. నిర్వాహకులు సమర్థవంతంగా చేస్తే ఏ ఆలయం అభివృద్ధి చెందుతుంది. మా గురువు గారు సంపత్ సత్యనారాయణ గారు అబ్బాయి సుధాకర్ గారు ఇవన్నీ కార్యక్రమాలు చేయడంలో బాగా సహకరిస్తున్నాడని ఇక్కడ పెద్దలు చెప్పారు. అది కూడా చాలా ఆనందం.